బాబోయ్ నెయ్యా, యాక్, ఆ స్మెల్లే పడదు అని చిన్నప్పుడు తెగ మెలికలు తిరిగిపోయే వాళ్ళం. ఆ టేస్ట్, ఆ గొప్పదనం తెలుసుకుంటే బాబోయ్ నెయ్యా అన్న దగ్గర నుంచి వావ్ నెయ్యా అనే దగ్గరికి వచ్చేసామండి. గడ్డ పెరుగు మేంచి తీసిన మేగడతో మనం ఈరోజు మన ఛానల్లో నెయ్యి ప్రిపేర్ చేసేసుకుందాం. అమ్మ చేతి కమ్మని పూస పూస నెయ్యిలా ఉండే మన ఛానల్లో కూడా నెయ్యి ప్రిపేర్ చేసేసుకుందాం. నేను బల్క్లో అంటే ఎక్కువ చేస్తున్నాను. ఇది నేను ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టోర్ చేస్తున్న మేగడ నుంచి చే చేస్తున్నానండి. చూడండి, ఒకటి రెండు మూడు, ఇదంతా మేగడేనండి, అసలు పెరుగు ఎక్కడా లేదు. మొత్తం మేగడ వేరే తీసి ఉంచేస్తాను ఎప్పటికప్పుడే. ఇది ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టోర్ చేసిన మేగడ. మీరు అవసరమైతే మధ్య మధ్యలో నీళ్ళు వాష్ చేసుకోండి, పలచగా కాకుండా ఉంటుంది. ఎంత చిక్కగా ఉంటే అంత త్వరగా మేగడ వస్తుంది. ఇది నాకు సరిపోలేదు, వేరే దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేశానండి. నేను గిలకతోనే చేశాను, మ్యాక్సిమం చాలా టైం పట్టేసింది. మీరు మిక్సర్ జార్లో కూడా ఆడించుకోవచ్చు. పని పాట ఏముందిలే అని ఇలా మజ్జిగ గిలకతో చేశాను. చాలా వెన్న వచ్చింది. వీడియోలో చిన్నగా కనపడుతుంది కానీ చాలా పెద్దగా ఎక్కువ వచ్చింది. అది నార్మల్ వాటర్తో టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసేసుకోండి, పెరుగు వాసన అనేది రాకుండా ఉంటుంది. అది ఒక కడాయిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్లో ఫ్లేమ్లో మరిగించుకోవాలండి. బాగా మరిగితే, ఎంత మరిగితే అంత టేస్ట్ బాగుంటుంది. ఇంట్లో చేసుకున్న నెయ్యి అంటే ఆ కిక్కే వేరండి. అసలు బయట కొన్న దాంట్లో ఏమేం కలుస్తాయో మనకేం తెలుసు. అందుకే ఇంట్లోనే స్వచ్ఛమైన చేతులతో, మన చేతులతో స్వచ్ఛమైన వెన్నతో మనమే ప్రిపేర్ చేసేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. అడుగు మందం ఉన్నది తీసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఇలా పొరలు పొరలుగా మొత్తం కట్టేసిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే ఆ గస్సంతా అడుక్కు వెళ్ళిపోతుంది. గస్సంతా అడుక్కు వెళ్ళిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా కూల్ డౌన్ చేసేసుకోవాలి. కూల్ చేసేసుకుని మీకు చూపించడం కోసం ఈ గ్లాసుల్లోకి ఎంత వచ్చిందో నీకు చూపించడం కోసం ఇలా వేసాను. నేను స్టీల్ దాంట్లోనే స్టోర్ చేస్తాను, ఎందుకంటే ఎప్పటికప్పుడే రెండు గ్లాసులు వేయగా ఇంకా మూడో గ్లాస్కి ఉంది. ఎప్పటికప్పుడే వేడి చేసుకుని ఇడ్లీలో కానీ పాయసంలో కానీ వాడుకుంటాకి స్టీల్ దాంట్లో స్టోర్ చేస్తాను. ఎప్పటికప్పుడే వేడి చేసుకుని మొత్తం ఇది చిన్న గ్యాప్ ఉందంతే, ఇది మొత్తం పట్టేసింది.